డిఆర్డీఏలో జరుగుతున్న అవినీతిపైన విచారణ జరిపించాలి. రాపూర్ మండలంలో 25 లక్షల రూపాయల స్కామ్ చేసిన కాంట్రాక్టర్ శ్రీనివాసులను వెంటనే అరెస్ట్ చేయాలి. కలెక్టర్ ని కోరిన సిపిఐ నాయకులు. డిఆర్డీఏలో స్వయం ఉపాధి పథకం కింద మంజూరైన 50 గొర్రెల యూనిట్లను స్వాహా చేసిన కాంట్రాక్టర్ శ్రీనివాసులను వెంటనే అరెస్ట్ చేయాలని, అదేవిధంగా అప్పుడక్కడ పనిచేస్తున్న ఏపీఎం కృష్ణయ్యను విధుల నుంచి సస్పెండ్ చేయాలని, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా డిఆర్డీఏలో జరుగుతున్న అవినీతిపై విజిలెన్స్ విచారణ జరిపించాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ని సిపిఐ నాయకులు కలిసి విన్నవించారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు వాటంబెట్టి నాగేంద్ర మాట్లాడుతూ స్వయం ఉపాధి కింద డిఆర్డీఏ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాలలో దాదాపుగా ఒక్కొక్క మండలానికి 50 యూనిట్లకు పైగా మంజూరు చేశారని, అవి ఎక్కడా కూడా బాధితులకు చేరిన దాఖలాలు లేవని, దీనికి ఉదాహరణ రాపూరు మండలంలోని 50 గొర్రెల యూనిట్లు మంజూరు కాగా కేవలం ఇద్దరికి మాత్రమే ఇచ్చి మిగతా యూనిట్లను పౌల్ట్రీ సంస్థ యాజమాన్యం కాంట్రాక్టర్ శ్రీనివాస్ స్వాహా చేశారని, వారిని ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదో చెప్పాలని, వారి మీద అప్పటి ఏపీఎం గాని డిఆర్డీఏ పీడీ గాని ఎందుకు వారిపై కేసు నమోదు చేయించలేదని, కాంట్రాక్టర్ పై అధికారులకు ఎందుకంత ప్రేమ వలకబోస్తున్నారో అర్థం కావటం లేదని, దీనిపై జిల్లా కలెక్టర్ విజిలెన్స్ విచారణ జరిపిస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయని వారు డిమాండ్ చేశారు. దీనిపై అధికారులు తక్షణమే చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో మరింతగా బాధితులందరినీ కూడా సమకూర్చి పెద్ద ఎత్తున ఆందోళన శ్రీకారం చుడతామని హెచ్చరించారు. అదేవిధంగా 2019 నుంచి 2024 వరకు డిఆర్డీఏ నుంచి విడుదలైన పథకాల గురించి శ్వేతపత్రం విడుదల చేయాలని డిఆర్డీఏ పీడీని డిమాండ్ చేశారు. పై కార్యక్రమంలోని నాయకులు పి లీలా మోహన్, ప్రజావేదిక అధ్యక్షులు పి నరసింహారావు పాల్గొన్నారు.